నమస్తే, TR Nizam, నేను మీ తాళ్లపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. ఈ రోజు పేపర్లోని ముఖ్యాంశాలు, వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రప్రభ, నమస్తే తెలంగాణ, తొలి వెలుగు అన్ని రకాల పేపర్లోని విషయాలను మనం ఒకసారి బేరీజు వేసుకుందాం. అయితే మన ముఖ్యమంత్రి గారు దావోస్ నుంచి తిరిగి వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు నిన్న విమానాశ్రయంలో ఘనస్వాగతం పలికిండ్రు. ఈయన దావోసు పోయి పెద్ద మొత్తంలో కంపెనీని ఆకర్షించి పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందాలు కుదుర్చుకొని వచ్చిన సందర్భంగా ఆ కార్యకర్తలంతా ఉత్సాహంతో ఉన్నారు. జనాలు కూడా చాలా వరకు ఉత్సాహంతో ఉన్నారని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, 20 లక్షల ఇండ్లు ఇవ్వండి, PMAY కింద తెలంగాణకు మంజూరు చేయండి, మూసీకి 10,000 కోట్లు, జిహెచ్ఎంసీకి 55,000 కోట్లు ఇవ్వండి, మెట్రో ఫేజ్ 1 జాయింట్ వెంచర్గా చేపట్టండి, విద్యుత్ రుణాలకు వడ్డీలు రేట్లను తగ్గించండి, పట్టణ ప్రగతికి తోడ్పడండి. ఆయన కేంద్ర మంత్రికి నిన్న భట్టర్కి వినతి పత్రం ఇచ్చిండ్రు. పట్టణాభివృద్ధి, విద్యుత్ శాఖలపై కేంద్ర మంత్రి సమీక్ష, దావోస్ ఒప్పందాలపై సీఎంకు నిన్న కలిసిన మంత్రి గారు అభినందనలు తెలియజేశారు. మీరు దావోస్కి పోయినరు, రాష్ట్రాన్ని అగ్రగామి నిలబెట్టడానికి వివిధ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకొచ్చినందుకు మీకు శుభాకాంక్షలు అని చెప్పేసి, మీకు అభినందనలు అని చెప్పేసి చెప్పిండు. మాకు ఇంకొక 20 లక్షల ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఒకటి ఇచ్చిండు. 20 లక్షల మీరు అన్ని అడిగే బదులు సార్, అన్ని అడుగుతా ఉన్నారు. 20 లక్షల ఇల్లు అని అడుగుతారు కానీ మీరు గ్రామ సభలు పెట్టింది సార్. మొన్నటి వరకు ఇది రోజు మాట్లాడుకోవాల్సిన సందర్భం వస్తుంది, అన్ని ఆలోచించుకోవాల్సిన సందర్భం వస్తుంది. ఏంటంటే ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు రాలేదు, మీ వల్ల ఇల్లు వస్తాయని చెప్పేసి చాలా మంది ఆశపడ్డారు. కానీ మీరు చేపట్టినటువంటి గ్రామ సభలలో ఎక్కడ కానీ కరెక్ట్గా మీరు అమలు చేస్తారనేది నమ్మకం కలగడం లేదు. ఎందుకంటే అసలు నిరుపేదలే ఇల్లు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ మీరు నిన్న రిలీజ్ చేసిన గ్రామ సభలకు పెట్టుకొచ్చిన సందర్భంలో గ్రామ సభ పట్టుకొచ్చినటువంటి ఇండ్ల అప్లికేషన్లలో ఏ ఒక్క అర్హుడు లేడు. అంత ధనవంతులతోటే ఆ పుట్ట నిండిపోయింది. అతను మీకు గతంలో ఆ కాంగ్రెస్ పార్టీ అని తిరిగిన వాళ్ళకి మాత్రమే ఏసీ లిస్ట్ కనపడుతుంది తప్పితే వేరేది కనపడతలేదని చెప్పేసి జనం అంటారు. మళ్ళీ మాకు 20 లక్షల ఇల్లు ఇవ్వాలని చెప్పేసి చెప్తాడు. PMAలో 2.0లో చేరి తొలి రాష్ట్రమైన తెలంగాణ ఇళ్ల నిర్మాణానికి సమగ్రమైన వివరాలు పూర్తి ప్రణాళికకు సిద్ధంగా ఉందని చెప్పారు. దేశంలోని మహానగరమైన ఢిల్లీ, చెన్నై, బెంగళూరులో పోలిస్తే హైదరాబాదు కనెక్టివిటీ తక్కువగా ఉందని, ఈ నేపథ్యంలో మెట్రో ఫేజ్ కింద ఆ 6 కారిడార్లను గుర్తించమని కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. వీరిలో మొదటి కారిడార్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను పూర్తి అని తెలియజేశారు. ఈ కారిడార్ నిర్మాణానికి 24,269 కోట్ల వ్యయం అవుతుందని డిఆర్పిలకు ఆమోదించడం పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంతో వీటిని చేపట్టాలని చెప్పేసిండ్రు. ఇంకా మాకు 20 లక్షల ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. కాకపోతే మేము కోరిందంటే తక్కువ ఇచ్చింది, 20 లక్షల ఇల్లు ఇస్తే మేము ఎక్కువ మొత్తంలో ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి నిన్న మనకు ఒక మంత్రి గారికి తెలియజేసిండ్రు. ఇంకోటి, నెట్టినట్టు భవనాన్ని కూల్చేయాల్సిందే. జూబ్లీహిల్స్ నిర్మాణంలోనికి తీవ్ర ఉల్లంఘనలు, జూబ్లీహిల్స్ లోని నిర్మాణంలో తీవ్ర ఉల్లంఘనలు తక్షణమే సరిచేయాలని జిహెచ్ఎంసీ కమిషనర్ ఉత్తర్వు. ఆ సెట్ బ్యాక్స్ లోని అంగుళమైన వదలని వైనం, 110 అడుగుల లోతుకు తవ్వి 5 అంతస్తులు, 5 మీటర్లకు బదులు 4.5 మీటర్ల ఎత్తులో స్లాబులు, స్ట్రిట్ పైన 7 అంతస్తుల స్లాబులు, 3 మీటర్లకు బదులు 4.5 మీటర్ల లోతుల నిర్మాణం. సర్దిద్దామంటే నేలమట్టం చేయడమే, సర్దిద్దామంటే నేలమట్టం చేయడమే ఇంజనీర్లు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళు తీసుకున్న పర్మిషన్ ఒక విధంగా ఉన్నది, వాళ్ళు చేసే కట్టడమే ఉన్నది. ఇది ఒక జూబ్లీహిల్స్ అనే కాదు, ఒక హైదరాబాద్ జూబ్లీహిల్స్ అనే కాదు, హైదరాబాద్ మహానగరంలో ప్రతి దగ్గర ఇట్నే ఉన్నది. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు ఆ ప్లాన్ డిజైనర్ల అవినీతితోటి ఇలాంటివి జరుగుతూ ఉన్నది. వాస్తవానికి మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు మీరు ఫస్ట్ చూస్తారు, ఈ ప్లేస్ ఎంత ఉన్నది, ఎన్ని గజాలు ఉన్నది, ఎంత మొత్తంలో చేయాలి, ఎంత వదిలిపెట్టి మీరు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఒక యాక్టివిటీస్ ఉంటుంది. ఒక ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాతనే మీరు అక్కడ ఆన్లైన్లో పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. కానీ మీరు ఇచ్చి వదిలేసి అక్రమ నిర్మాణాలు వాళ్ళు చేస్తుంటే కూడా ఈ జిహెచ్ఎంసీ అధికారులే వాళ్లకు అండదండలుగా ఉండి నిర్మాణాలు చేపడతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడ మీరు పర్మిషన్ ఇచ్చినా G+1, 2, 3 వరకే ఇచ్చే సందర్భంలో ఉన్నది. మీకు 100, 200 గజాలు ఇల్లు కడతా ఉంటారు రెసిడెన్షియల్ పర్పస్లో. అలాంటి వాళ్లకు మీరు ఇంత పెద్ద మొత్తంలో కట్టుకుంటా అంటే కూడా ఇప్పుడు వాళ్ళు అంత జరిగిన తర్వాత ఇప్పుడు ఏదో కూల్స్తామని చెప్పేసి అంటారు. అంటే మీరు ఇలాంటి వాటిని చేయడం వల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం, ఇంకోటి ఏంటంటే పర్యావరణాన్ని కూడా ఆన్ చేస్తా ఉన్నారు. మన ఇంకోటి మన శేర్లింగంపల్లిలో శ్రీరామ్ నగరం ఒక కాలనీలో ఒక కంపెనీ జెప్టో అని చెప్పేసి ఒక ఆఫీస్ పెట్టిండ్రు. ఆ ఆఫీస్ని ఎట్లా కట్టిరంటే ఆ పర్యావరణానికి ఏసీలంతా ఒక 7-8 ఏసీలు రోడ్డు పక్కనే పెట్టిండ్రు, రోడ్డుకు ఆనుకునే పెట్టిండ్రు. అంటే ఆ బిల్డింగ్ బయట పెట్టిండ్రు 7 నుంచి 8 ఏసీలు. అంటే ఏసీల వల్ల కూడా పర్యావరణానికి హాని జరుగుతుంటది. అంత పెద్ద మొత్తం ఎట్లా పర్మిషన్ వేయగలిగిన? ఈ జెప్టో అనే పెట్టినటువంటి ఆఫీస్ దగ్గర డ్రిల్స్ తోటి ఒకటి కారిడార్గా ఏర్పాటు చేసి నడవడానికి, వాళ్ళంతా నడవడానికి ఏర్పాటు చేసిండ్రు. అది రోడ్డు మీదకి వచ్చి ఉన్నది.
మరి దీన్ని ఎందుకు కూల్చలేకపోతున్నారు? ఆ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత బండ్లు పెడితే అక్కడ 100, 100, 200 మంది బండ్లు పెడతారు. మన వాళ్ళు యాక్సిడెంట్ అయింది. ఆ చిన్న గల్లీలో ఆ బండ్లు పెట్టడం వల్ల రాకపోకలకు ఇబ్బంది అయ్యి వాళ్ళకి దెబ్బలు తగిలి యాక్సిడెంట్ అయింది. కానీ ఇలాంటి జిహెచ్ఎంసీ అధికారులు వాటి మీద దృష్టి ఎందుకు పెట్టలేకపోతున్నారు? మీ ఇక్కడ మీరేమన్నా కాసుల కకృతి పడ్డారా? అవినీతి చేస్తారా మీరు? మీరు ఉద్యోగం చేస్తలేరా? ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు మీరు చేయొద్దా? దాన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దీనిపైన ఇది ఒక్కటే కాదు, జూబ్లీ హిల్స్ ఒకటే కాదు, హైదరాబాద్లో అన్ని చోట్లలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ, సంబంధించిన అధికారులు కానీ, ఆ కమిషనర్లు కానీ దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, దొరికిపోతామని దారుణ హత్య. హైదరాబాద్లో పాన్ మసాలా వ్యాపారి అపహరణ, కారులో తీసుకెళ్లి డబ్బు డిమాండ్ చేసిన నిందితులు 15 లక్షల అకౌంట్లోకి బదిలీ చేసిన వదలని వైనం. కారులోనే ఖమ్మం జిల్లా కూసుమంచి వద్ద హత్య. దాదాపు వారం రోజుల తర్వాత వెలుగులోకి ఘటన. నిందితులలో ఒకరు పాన్ మసాలా వ్యాపారి వద్ద సబ్ డీలర్. ఎంత దుర్మార్గంగా జరుగుతుందని చూడాలి. ఇంకోటి.